అలాగే భారత రాజకీయాల్లో ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేసరికి ఎలక్షన్స్ ఎదుర ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా జాతక ప్రభావం చాలా బాగుంది. అదేవిధంగా జగన్ గారికి కూడా చక్కగా ఉంది. కానీ ఇద్దరు వారు ఒక యాగం రాజశ్యామల యాగం చేశారు, ఈయన కూడా రాజశ్యామల యాగం చేశారు. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా చక్కగా రాజశ్యామల యాగం, ఆయన వారాహి యాగం కూడా చేశారు. ఉదాహరణకి ఇంచుమించుగా ఈ ముగ్గురు జాతకాలు చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం ఎవరైతే సీఎం సీట్ ఎక్కుతూ ఉంటారో వారు వరుసగా 3 సంవత్సరాలు మూడు పర్యాయాలు అక్కడ సీఎం సీట్ అవ్వడానికి అవకాశం ఉంది. అలా ఓ పవన్ కళ్యాణ్ గారు అవనండి, లోకేష్ బాబు అవనండి, ఓ నందమూరి బాలకృష్ణ గారు అవనండి, చంద్రబాబు నాయుడు గారు అవనండి, లేకపోతే జగన్ గారు అవనండి, ఎవరైనప్పటికీ కూడా అక్కడ విశేషంగా ఈ సంవత్సరం ఆ రకంగా నడుస్తూ అవకాశం ఉంది. కానీ ఏమిటంటే కొత్త ప్రభుత్వానికి ఈ యొక్క కుజ ప్రభావం వల్ల కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఓ చాకచక్యంగా ఓ తెలివితేటలుగా చేసుకునే అవకాశం ఉంది. గురుబలం బాగుంది కాబట్టి చక్కగా నడవడానికి అవకాశాలు ఉన్నాయి. అది వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క దేశ రాజకీయాలు, వారి యొక్క జాతక ప్రభావం దాని మీద వీక్షణ పొందినప్పుడు వారే సీఎం అవడానికి అవకాశం ఉంటుంది. అది వారి దైవ నిర్ణయం ప్రకారం నడుస్తూ ఉంటుంది. అది జాతకాలు, వాళ్ళ జాతకాలు, వాళ్ళ చేతి హస్త సాముద్రికాలు చూసి అది చెప్పాలి. అయినప్పటికీ కూడా ఈ దేశం ఈ సంవత్సరం చాలా మంచి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా ప్రతిపక్షం పుంజుకుంటూ ఎదరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి చిన్న చిన్న సమస్యలను పెద్ద సమస్యలుగా ఉండే అవకాశం కూడా వస్తూ ఉంటుంది. అలాగే జలాశ్రయాలు బాగున్నాయి కాబట్టి పాడి పంటలు చక్కగా ఉంటాయి, రైతులు బాగుంటారు. అలా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కూడా సానుకూలంగా ఉంటారు, ఉద్యోగస్తులు సానుకూలంగానే ఈ సంవత్సరం ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం ఇందాక అనుకున్నాను చూసారా, ఈ యొక్క క్రోధినామ సంవత్సరం అందరి కోపావేశాలతో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం ప్రశాంత వాతావరణాన్ని ఆ క్రోధి అధిదేవత అలా ప్రశాంతంగా ఉండే చాకచక్యంగా ఆ సంవత్సర అధిదేవత చేస్తూ ఉంటాడనమాట. అటువంటి విశేషంగా ఈ సంవత్సరం రాజకీయ పంచాంగం ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. కానీ ఏమిటంటే చాలా విశేషంగా ఇక్కడ ప్రధానమూర్తి ఇక్కడ ఎవరైతే ఈ సంవత్సరం సీఎం అవుతారో వరుసగా వారు ఈ యొక్క దేశాన్ని పరిపాలించడానికి అవకాశం ఉంది. అలాగే పైన కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి వీళ్ళ జాతక పరిశీలన చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారికి చక్కటి జాతక ప్రభావం బాగుంది. అందుచేత వారు మరలా ప్రధానమూర్తి సీట్లో కూర్చోవడానికి అవకాశంగా ఉంది.
వాళ్ళు చేసే ఓ యాగము, వాళ్ళు చేసే దైవ బలము దానివల్ల కూడా నడుస్తూ ఉంటుంది. అలాగే రాహుల్ గాంధీ గారికి కూడా ఈ యొక్క రాహుకేతువులు తప్పుకున్నారు. తులారాశి వారికి మంచి గురుబలం కూడా బాగుంది. ప్రతిపక్షం చాలా ముందు ఎదరకు వెళ్ళి వచ్చే భవిష్యత్తులో మంచి కీలక పాత్ర వహించడానికి అవకాశం ఉంది.